శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపటి రోజు చాలా ప్రాముఖ్యమైనది. మాఘమాసం పౌర్ణమి, లలితా జయంతి, పుష్యమి ఆదివారం. అందరూ కూడా మిస్ కాకుండా రేపటి రోజున సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. రేపటి రోజున ఉత్తరాయణం మాఘమాస పుణ్యకాలం స్నానానికి చాలా ప్రసిద్ధి. ఈ రోజున సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఇంట్లో అయినా సంకల్పంతో స్నానం చేస్తే చాలా మంచిది. రేపు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యమిచ్చుకుంటే చాలా మంచిది. అవకాశాన్ని బట్టి నదిలో కానీ సముద్రంలో కానీ స్నానం చేస్తే చాలా మంచిది. అవకాశాన్ని బట్టి మన దగ్గర ఏది ఉంటే అది దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున దానానికి కానీ స్నానానికి కానీ ధ్యానానికి కానీ చాలా ప్రసిద్ధి. చంద్రుడు మానసిక పరిస్థితికి కారణభూతుడు. ఈ రోజున మౌనంగా ఉంటూ ఎంతవరకు వీలైతే అంతవరకు ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున దేవాది దేవతలు కూడా భూలోకానికి వచ్చి స్నానం చేస్తారు. అటువంటి ప్రాముఖ్యత కలిగిన స్నానం మనము కూడా ఆచరిస్తే ఇంకా మంచిది. ఈ రోజున ఈశ్వరుడికి కానీ విష్ణువుకి కానీ దత్తాత్రేయుడికి కానీ లలితా అమ్మవారికి కూడా పూజ చేస్తే అమ్మవారికి చాలా మంచిది. మారేడు దళాలతో ఈశ్వరుడికి, తులసి దళాలతో విష్ణుమూర్తికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ గురుమూర్తి స్వరూపిణ దత్తాత్రేయుని కూడా ఈరోజు పూజ చేస్తే చాలా మంచిది. లలితా అమ్మవారికి ఈరోజు లలితా జయంతిగా చెప్పబడుతుంది. ఈ రోజున లలితా సహస్రనామం చదవడం కూడా చాలా ప్రాముఖ్యత. ఈ రోజున సౌభాగ్యకరమైన వస్తువులు పసుపు కానీ కుంకుమ కానీ గాజులు కానీ కొని ఇంటికి తెచ్చుకుని ఉంటే చాలా మంచిది. అంతేకాకుండా ఇవి ఎవరికైనా దానం చేస్తే చాలా మంచిది. లలితాదేవి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ చదువుకుంటే చాలా మంచిది. గోమతి చక్రాలు తెచ్చుకుని గవ్వలు కానీ లక్ష్మీదేవికి ప్రీతిపాత్రంగా పూజ చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతారు. రోజు పౌర్ణమి వెన్నెల పారాయణం చంద్రుడి ఎదురుగా పాలను పెట్టి దీపాలు వెలిగించి లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఈ లలితా సహస్రం ఎవరికి వీలైన సార్లు అన్నిసార్లు చదవచ్చు. సామూహికంగా చదివితే కూడా చాలా మంచిది. ఎవరికి వాడు చదివినా ఇంకా మంచిది. ఈ పౌర్ణమి వెన్నెల పారాయణం ప్రతి పౌర్ణమికి చేస్తారు. 12 మాసాలు పౌర్ణములు చాలా ప్రాముఖ్యమైనది. అందులో మాఘం, కార్తీకం, వైశాఖం, శ్రావణం ప్రశస్తమైనవి. ఈ 4 పౌర్ణములు కూడా వెన్నెల పారాయణం చేసుకుంటే చాలా మంచిది. ఈ మాసం సూర్యుని ప్రీతికరమైన మాసం కాబట్టి ఆదిత్య హృదయం, సూర్యాష్టకం చదువుకుంటే మంచిది. ఆదివారం నాడు చాలామంది ఉపవాసాలు ఉంటారు. అది లేదంటే ఒక పూట భోంచేసి రెండో పూట ఫలాహారం తీసుకుంటారు. దీన్ని నక్తమని కూడా అంటారు.
అంతేకాకుండా గత రథసప్తమి నాడు అవకాశం కుదిరిన వాళ్ళు ఈ రోజున పాలు పొంగించుకోవచ్చు.
ఈ విధంగా చేసినా కూడా చాలా మంచిది.